telangana లోని నల్గొండ జిల్లా మిర్యాలగూడెం మండలం యాదగిరిపల్లి వాస్తవ్యులు పితృ అమావాస్య సందర్భంగా నేపాల్ దేశంలో కాఠ్మండు లోగల గృహేశ్వరి శక్తిపీఠంలో బుధవారం బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించారు. గార్లపాటి ప్రమీల, ఊటుకూరి సుమిత్ర, కంచర్ల పద్మ, కంచర్ల రమ, కోట మాధవి బృందం ఆధ్వర్యంలో ఈ వేడుకను నేపాల్ వారు, కర్ణాటక యాత్రికులు ఆసక్తితో తిలకించారు.
telangana లోని నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం యాదగిరిపల్లి వాస్తవ్యులు పితృ అమావాస్య సందర్భంగా నేపాల్ దేశంలో కర్మాండు లోగల గృహేశ్వరి కీర్తిపీఠంలో బుధవారం బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించారు. గార్లపాటి ప్రమీల, ఊటుకూరు సుమిత్ర, కంచర్ల పద్మ, కంచర్ల రమ, కోట మాధవి బృందం ఆధ్వర్యంలో ఈ వేడుకలను నేపాల్ వారు, కర్ణాటక యాత్రికులు ఆసక్తితో తిలకించారు. పరదేశంలో మన సంస్కృతి సాంప్రదాయాలు పాటించి telangana పండుగను అక్కడి వారికి పరిచయం చేయడం విశేషం.
telangana రాష్ట్రం నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం యాద్గార్పల్లి గ్రామం సభ్యులు నేపాల్ పర్యటన సందర్భంగా నేపాల్ వచ్చారు. మన బతుకమ్మ సంప్రదాయాన్ని కొనసాగిస్తూ నిన్న గృహేశ్వరి శక్తిపీఠం నందు బతుకమ్మ ఆడారు. ఈరోజు జనక్పూరి సీతా జన్మస్థానమైన జనక్పూరికి వెళ్ళి అక్కడ బతుకమ్మ ఆడటానికి ఈ గృహిణి మనులంతా తయారయ్యారు. ఇప్పుడు మేము కాఠ్మండు ఎయిర్పోర్ట్లో ఉన్నాం. ఈ కాఠ్మండు ఎయిర్పోర్ట్ నుంచి జనక్పూర్ వెళ్ళి అక్కడ అటుకుల బతుకమ్మని ఆడటానికి వెళ్తున్నారు. ఈ టీం లీడర్ రంగారెడ్డి గారిని ఒక్క నిమిషం మాట్లాడమని చెప్దాం.
నేపాల్ పర్యటనలో బతుకమ్మ ఆడటానికి సంసిద్ధమై ఈరోజు జనకపురిలో అటుకుల బతుకమ్మని ఆడటానికి గృహిణీమణులందరూ కూడా యూనిఫామ్ డ్రెస్ వేసుకొని ఒకటే డ్రెస్ మీద ఆడాలనే కోరికతోటి ఇక్కడ ప్రయాణం ఇచ్చే ముందే అంతా కూడా సిద్ధమై వచ్చారు. ఈ గృహిణీమణులందరూ కూడా 24 మంది జనకపురిలో ఈరోజు అటుకుల బతుకమ్మ ఆడుతున్నారు.
మీ అభిప్రాయాలు చెప్పండి.
telangana సంస్కృతి సాంప్రదాయంలో బతుకమ్మ పండుగకు ఒక గొప్ప విశేషం ఉన్నది. మహిళా మనులందరూ కూడా ఈ పండుగని చాలా గొప్పగా telangana రాష్ట్రంలో జరుపుకుంటారు. మేము ఈ జనక్పురి కాఠ్మండు నుంచి జనకపూరి పోయిన తర్వాత అక్కడ అమ్మవారి సమక్షంలో ఈ బతుకమ్మ పండుగ వైభవంగా జరుపుకోవాలనేటువంటి ఆలోచనతో ఉన్నాం.
లాయర్ చంద్రశేఖర్ రెడ్డి గారు.
మన telangana ముఖ్య పండుగ అయిన బతుకమ్మ పండుగను కట్కూరు రంగారెడ్డి గారి ఆధ్వర్యంలో మేము నేపాల్కి వచ్చాము. అన్ని దేవస్థానాలు దర్శనం చేసుకొని ఇక్కడ శక్తిపీఠంలో బతుకమ్మ నిన్న ఆడాము. తర్వాత రేపు సీతాదేవి జన్మస్థలమైన జనకపూర్లో ఈరోజు బతుకమ్మ ప్రోగ్రాం ఉన్నది. ఇది అంతా రంగారెడ్డి గారి ఆధ్వర్యంలో నేపాల్ వాసులకు ఈ సంస్కృతిని మన పరిచయం చేశాడు. ఇది చాలా మన రాష్ట్రానికే ఒక గర్వకారణం అని.
మేము యాదగారిపల్లి నుంచి 24 నాడు బయలుదేరి మొత్తం 30 మంది సభ్యులం కలిసి మేము ఇక్కడ నేపాల్ టూర్కి వచ్చినాం. రంగారెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం మన పురాణ సాంప్రదాయమైన బతుకమ్మను కూడా కొనసాగించాలని మేము ఆలోచన చేసి మా మహిళలందరికీ ఒక సేమ్ డ్రెస్ కొనటం జరిగింది. సేమ్ డ్రెస్ కోడ్ మాట్లాడుతున్నాం, డ్రెస్ కోడ్ కూడా పెట్టినాం. ప్లస్ ఇది చూసి ఇక్కడ ఫారినర్స్ కూడా చాలా ఇంప్రెస్ అయ్యారు. వాళ్ళు కూడా మాతోటి మమేకమై వాళ్ళు కూడా బతుకమ్మ ఆడటం జరిగింది. వాళ్ళు ఒక వీడియో కూడా షూట్ చేసిర్రు, చాలా బాగుంది, చాలా ఇంప్రెస్ అయ్యారు ఇక్కడ లోకల్ కూడా. మేము సాంప్రదాయం కొనసాగించాలని కోరుకుంటూ
మన సాంప్రదాయమైన బతుకమ్మని వదిలిపెట్టడం ఇష్టం లేక మేము ట్రిప్లో ఉన్నా కూడా మన గృహేశ్వరి అమ్మవారి దగ్గర ఎంగిలిపూ బతుకమ్మను ఆడి బాగమతి నదిలో నిమజ్జనం చేశాము. ఈరోజు మన సీతమ్మవారి జన్మస్థానమైన జనకపురికి వెళ్తున్నాము. అక్కడ మేమందరము కలిసి రెండవ రోజు బతుకమ్మ అయిన అటుకుల బతుకమ్మని ఈరోజు సీతమ్మవారి జన్మస్థానంలో మేము సాంప్రదాయబద్ధంగా నిర్వహించాలని ప్రయత్నం చేస్తున్నాము. ఈరోజు ఎయిర్పోర్ట్లో ఉన్నాం, కాఠ్మండ్ ఎయిర్పోర్ట్లో. జై శ్రీమన్నారాయణ.
telangana సంస్కృతికి ప్రతిబింబమైనటువంటి పూల పండుగ బతుకమ్మ. telangana లో లభించేటటువంటి తంగేడు, జిల్లేడు, ఉమ్మెత్త మరియు అనేక రకాల ఆరోగ్యకరమైనటువంటి ఆయుర్వేదిక ప్రాముఖ్యత కలిగినటువంటి పువ్వులతో 9 రోజులు వరుసగా పేర్చి ఈ పువ్వులను, ఈ బతుకమ్మని నీటిలో వదులుతాము. దీనికి ఒక విశిష్టత ఏంటంటే ఈ మొక్కల యొక్క ఈ ఆకులు, ఈ పువ్వులు ఆయుర్వేదిక ప్రాముఖ్యత కలిగినటువంటివి. నీటిలో కలవడం వల్ల అందులో ఉన్నటువంటి వ్యాధికారకాలైనటువంటి నశింపజేసి పశువులకి, మాడిన తర్వాత మనుషులకి ఆరోగ్యాన్ని ఇస్తాయి ఈ పండగ. ఇది బతుకమ్మ పండుగ అనేది రాష్ట్ర దేశ స్థాయిలో కూడా గుర్తించేటటువంటి పండగ.
మాకు ఇక్కడ బతుకమ్మ పండుగ ఆడడానికి ఈ అదృష్టాన్ని కల్పించిన మా రంగారెడ్డి బావకు మేము ఎప్పుడు కృతజ్ఞతగా ఉంటాము. భగవంతుడు ఆయనను చాలా మంచిగా చూడాలి, మమ్మల్ని 4 ట్రిప్పులు తిప్పాలి.